డిసెంబర్ 16 ఆరుద్ర నక్షత్రం చాలా శక్తివంతమైనది. శివునికి పూజ చెయ్యండి, 7 తరాల ఐశ్వర్యం వరిస్తుంది. ఈ నెల డిసెంబర్ 16వ తేదీన సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమేశ్వరుడు జన్మించాడు. కాబట్టి ఆరుద్ర నక్షత్రం పరమశివుడి జన్మ నక్షత్రంగా, ప్రీతికరమైన నక్షత్రంగా శాస్త్రాలు చెబుతున్నాయి. డిసెంబర్ 16 సోమవారంతో కలిసి వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది మరియు శక్తివంతమైనది. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంతటి పవిత్రమైన ఆరుద్ర నక్షత్రం సమయంలో శివుడిని పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివుని పూజలకే 1000 రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. ఈ రోజున శివాలయాలన్నీ భక్తులతో సందడిగా కనిపిస్తుంటాయి. ఈ పర్వదినాన శివాలయాల్లో ప్రత్యేక పూజలు, విశేష ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఇదే రోజు సాయంత్రం ప్రదోష సమయంలో జరిపే పూజాభిషేకాలు విశేషమైన ఫలితాలను ఇస్తాయి. అందువలన భక్తులు ఈరోజు ఉపవాస దీక్షను చేపట్టి ప్రదోష వేళలో ఆయనకి బిల్వపత్రాలతో పూజాభిషేకాలు నిర్వహిస్తుంటారు. ఈ ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనది. గీతోపదేశం చేసిన శ్రీకృష్ణ పరమాత్మ నక్షత్రాలలో ఆరుద్ర నక్షత్రాన్ని గురించి పేర్కొని ఉన్నారు. అందుకే ఆరుద్ర నక్షత్రానికి ప్రాధాన్యత ఉంది. అలాగే ధనుర్మాసం కూడా విశిష్టమైనది. అలా ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు ప్రత్యేకమైనది. శివకేశవుల పూజకు చాలా శ్రేష్టమైనది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివపూజ చెయ్యాలి, నటరాజస్వామిని దర్శించుకోవాలి, అర్చన చెయ్యాలి. ఆలయాల్లో జరిగే ఆరుద్ర నక్షత్ర పూజల్లో పాల్గొనాలి, ఆరుద్ర దర్శనం చెయ్యాలి. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఈ నెల డిసెంబర్ 16వ తేదీ సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. కాబట్టి ఈ రోజున పరమశివుడిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుడిని పూజించండి. తద్వారా శివుని అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం రోజున స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి శుచిగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని తర్వాత శివపూజను ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకుని శివునికి గంధం బొట్లు పెట్టి తెలుపు లేదా పసుపు రంగు పూలతో శివుని పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున తెలుపు రంగు పూలు లేదా పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈరోజు ఇంట్లో పూజ చేసేవారు 8 పుష్పాలతో శివుడిని పూజించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా తెల్ల జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుని పటం ముందు ఆవు నెయ్యితో 5 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే పూజలో శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తే శివుడు పులకరించిపోయి మీరు కోరుకున్న కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అలాగే పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి లేదా పచ్చిపాలను కూడా నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో సూర్యోదయానికంటే ముందే శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే శివుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటి రెట్ల పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యం పిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యిని కూడా కలిపి చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేటు పైన పెట్టి ఆ శివలింగానికి గంధం బొట్లు పెట్టి శివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. ఇలా చేస్తే శివుని అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది.
ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసి చివరిగా పరమేశ్వరునికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో శివ పూజ చేసి శివాలయానికి వెళితే చాలా శుభప్రదం. ఇంట్లో శివునికి అభిషేకం చెయ్యలేని వారు శివాలయంలో అభిషేకం తప్పనిసరిగా చేయించండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమశివుడిని దర్శించుకుంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ రోజున విభూతిని ధరిస్తారో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కలహాలు, సమస్యలు గట్టెక్కుతాయి. అలాగే బిల్వపత్రాలతో శివునికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు. అలాగే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేళ దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేళ దీపం అని అంటారు. కాబట్టి ఈ సోమవారం రోజున ఉదయం 5:30 లోపు మీ పూజ గదిలో తప్పకుండా ఈ నారికేళ దీపం వెలిగించండి. ఇలా కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులను విడిగా వేసి శివుని పటం ముందు దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ నారికేళ దీపానికి ఉంటుంది. ఈ నారికేళ దీపం వెలిగించడానికి ఉదయం పూట కుదరని వారు సాయంత్రం సమయంలో కూడా వెలిగించుకోవచ్చు.
ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు శివాలయంలో దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలంతో పాటు 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పక సిద్ధిస్తుంది. తద్వారా అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ సోమవారం రోజున ఒక 5 యాలకులను తీసుకొని మీరు పూజ చేసేటప్పుడు ఆ యాలకులను పూజలో పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత వాటిని తీసుకొని ధనం దాచుకునే బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా ఆవుకి ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో సోమవారం నాడు మీ ఇంటి సింహద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం నాడు ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి మేము చెప్పిన విధంగా ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం రోజున శివపూజ లేదా శివునికి అభిషేకం చేయించిన వారికి నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ఇతి బాధలు ఉండవు. అలాగే శివుని అనుగ్రహంతో పాటు మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.